సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఇప్పటికే పాఠశాలలకు, కళాశాలలకు సెలవులు ఇవ్వడంతో అందరూ ఊర్లకు చేరుకుని సందడి చేస్తున్నారు. అయితే బ్యాంక్ హాలిడేస్పై ఇప్పటికీ సందిగ్ధత కొనసాగుతోంది. ఈ వారం బ్యాంకులో మీకు పనుందా? ఏదైనా ముఖ్యమైన ఆర్థిక లావాదేవీ నిర్వహించాలా? అయితే మీరు ఖచ్చితంగా ఈ వారం బ్యాంక్ సెలవుల గురించి తెలుసుకోవాలి. జనవరి 11వ తేదీ నుంచి బ్యాంకులకు వరుస సెలవులున్నాయి. బ్యాంక్ హాలిడేస్ గురించి తెలుసుకోకుండా నేరుగా బ్యాంకుకు వెళ్లి మూసి ఉంటే ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సంక్రాంతి పర్వదినం రోజున బ్యాంకులకు హాలిడే ఉంటుంది. బ్యాంకులు మూసుంటే చెక్ బుక్, పాస్బుక్ వంటి చాలా రకాల బ్యాంకింగ్ సేవలు ఆగిపోతాయి. ఈ నేపథ్యంలో రెండు రాష్ట్రాల ప్రజలు సెలవులను తెలుసుకుని బ్యాంకు పనులను పూర్తి చేసుకోవడం మంచిది. మరోవైపు బ్యాంకులు మూసి ఉన్నప్పటికీ డిజిటల్ బ్యాంకింగ్ సేవలు అందుబాటులో ఉంటాయి. UPI, mobile banking, internet banking వంటి సేవలు కొనసాగుతాయి. నేరుగా బ్యాంకుకు వెళ్లి పూర్తి చేసే పనులుంటే మాత్రం సెలవు రోజులను తెలుసుకుని పూర్తి చేసుకోండి. మరి తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడెప్పుడు బ్యాంక్ సెలవులు ఉన్నాయో తెలుసుకుందాం. భోగి రోజున మకర సంక్రాంతికి తెలుగు రాష్ట్రాలలో బ్యాంకులకు సెలవు ఉంది. అయితే కనుమ నాడు సెలవుపై క్లారిటీ వచ్చేసింది. ఆంధ్ర రాష్ట్రంలో కనుమ రోజు బ్యాంకులకు సెలవు ఇచ్చినట్లు బ్యాంక్ ప్రతినిధులు తెలిపారు. United Forum for Bank Unions, State Level Bankers Committee కోరిక మేరకు నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్ కింద ఏపీ ప్రభుత్వం సెలవు ప్రకటించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసింది. అయితే కనుమనాడు తెలంగాణలో మాత్రం బ్యాంకులు యథావిధిగా కొనసాగుతాయి. దీనిపై బ్యాంకర్ల నుంచి ఎలాంటి ప్రకటన వెలువడలేదు. కాగా కనుమ రోజున ఏపీలో బ్యాంకులకు సెలవు ప్రకటించిన నేపథ్యంలో కస్టమర్లు దానికి తగ్గట్టు బ్యాంక్ లావాదేవీలు నిర్వహించుకోవాలని బ్యాంకు ప్రతినిధులు కోరుతున్నారు. ఆ తర్వాత మరుసటి రోజు అంటే గురువారం బ్యాంకులు యథావిధిగా తెరుచుకోనున్నాయి.